హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ వచ్చి ఆనపకాయ పులుసు పెడుతున్నాను. ఆనపకాయ పులుసు కావాల్సినవి ఇవ్వండి. ఆనపకాయలు శుభ్రం కట్ చేసుకుని దీనికి ఇలా కొన్ని ఘాట్ల కింద పెట్టుకోవాలన్నమాట. ఇవి నూనెలో ముందు వేపుకుని తీసుకోవాలి. దానికి చింతపండు కొంచెం నానేసాను, ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనపకాయ పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈరోజు మా కర్రీ వచ్చి అదన్నమాట అండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఆనపకాయ ముక్కలు వేసుకున్నాం. ఇవి కొంచెం నూనెలో మగ్గనివ్వాలన్నమాట. ఇవి కొంచెం ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా నూనెలో వేపుకుని పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను కొంచెం. ఇది మనం ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఇది మనం ఒకసారి మూత తీసుకుని మనం చూసుకుందాం. వేగిపోయినాయండి. ఇలా వేగితే సరిపోతాయి అన్నమాట. మనం ఇందులో తీసేసుకుందాం. ముక్కలకి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట చాకుతోటి. ఇందులో మనం మళ్ళీ ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, శుభ్రంగా అవి మగ్గుతాయి. మూత పెట్టుకుందాం. ఒక నిమిషం మగ్గనిద్దాం. ఒకసారి మనం మూత పెట్టుకుని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఇవి కూడా బాగా మగ్గిలాగా ఇందులో మనం ఇప్పుడు కొంచెం కొంచెం ఉప్పు వేస్తున్నాం. ఆనపకాయ ముక్కలు వేసాం కదండి, పసుపు ఇంకేం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం, కొంచెం అండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. టమాటాలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఆనపకాయ ముక్కలు చూసారా ఎంత బాగుందో. ఎలా చేసుకుంటే బాగుంటుంది పులుసు, చాలా బాగుంటుంది. ఇందులో ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ఏం వేయట్లేదు ఈరోజు. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం వేసుకుందాం. కారపొడి కొంచెం వేసాను. దీన్ని మనం కలిపేసుకుని మనం ఇందులో కొంచెం ఇదిగోండి, ఇది ఒక్క నిమిషం మనం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని మనం శుభ్రం మరిగేటాక కొంచెం బెల్లం వేసుకుందాం. మనం ఒక్క నిమిషం ఉడికిద్దాం. ఒకసారి మనం టేస్ట్ చూసుకుందాం. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇది పలచగా పెట్టుకోకూడదు, దగ్గరగా ఒక కొంచెం వేస్తాను అంతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆనపకాయ పులుసు. ఎలా చేసుకుంటే బాగుంటుంది. పచ్చి ముక్కల కన్నా ముక్కలు ఘాట్లు పెట్టుకుని దాన్ని నూనెలో కొంచెం ఫ్రై చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది.
ఇదిగోండి, ఇంకా పిసికిన పులుసు పోసేస్తే అది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చేపల పులుసులాగా చాలా బాగుంటుంది. మనం చేసుకునే విధానాన్ని బట్టే బాగుంటుందండి. ఒక్క మరుగు మరిగిన తర్వాత దీనికి ఇంకా ఉప్పు కారాలు చూసి మనం కొంచెం ఇందులో బెల్లం కూడా వేసుకుందాం. ఇప్పుడు బెల్లం వేస్తాను. నా వీడియోలు చూస్తున్నారు కదండి, లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, షేర్ చేస్తున్నారు. ఇదిగోండి, కొంచెం మనం ఆర్గానిక్ బెల్లం వేసుకుంటే పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. పులుసులో ఏదైనా కొంచెం బెల్లం తగిలించాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, Kummi YouTube channel follow అవుతూ ఉండండి. రోజు ఒక రెసిపీ పెడతా ఉంటాను. ఇంట్లో చేసుకునేవండి. యూట్యూబ్ కోసం స్పెషల్గా నేనేం చేయట్లేదు, కానీ మా ఇంట్లో ఏదైతే చేసుకుంటున్నానో అదే మీకు చూపిస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఒకసారి మూత పెట్టుకుందాం, ఒక్కసారి మనం చూసుకుందాం. చూడండి ఎంత బాగుందో పులుసు, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఉప్పు కారాలు చూసుకుందాం. చాలా బాగా వచ్చింది పులుసు, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు అయితే ఎట్లేదు ఎందుకంటే కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తున్నాను. అది చేపల పులుసులో ఉందండి, చాలా బాగా వచ్చింది పులుసు. మీరు ఎలా పెడతారు ఆనపకాయ పులుసు? ఇదిగోండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కారాలు కొంచెం బెల్లం వేసాం కదండి, ఇంకా టేస్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉడికినిద్దామండి. ఒకసారి తీసి చూసుకుందాం. ఉంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. మనం ఇప్పుడు పులుసు రెడీ అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ కింద వేసుకుని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం.
ఆనపకాయ పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.